నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుని వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. చూడండి, ఉదయకాలం ప్రతిరోజు దేవుడు తన మాట ద్వారా దర్శిస్తున్నాడు. ఎంతగానో ప్రేమించి ఇస్తున్న ఈ మాట ద్వారా లేవనెత్తున్నాడు. అన్ని విషయాల్లో నువ్వు కృంగిన ప్రతిసారి లేవనెత్తుతున్నాడు. ఎందుకు? అంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు, అంతగా నీ దగ్గర నీ దగ్గరకు వచ్చి నీ కన్నీరు తుడుస్తున్నాడు. వాక్యం ద్వారా ప్రతిరోజు నిన్ను వెలిగిస్తున్నాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఎనభై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం. యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టున్నాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన సన్నిధిని ప్రార్థన చేరే సమయం మధ్యరాత్రి వేళ ప్రార్థన. ఈ ప్రార్థన ఎలాంటి కార్యం చేస్తుందంటే ఆశ్చర్యకార్యం. చూడండి, అందరు నిద్రపోతూ ఉంటారు. నువ్వేం చేయాలి? ఈ సమస్యల కొరకు చుట్టుకున్నాయా సమస్యలు, వేధిస్తున్నాయా, భయం కలిగిస్తున్నాయా, కలవర పెడుతున్నాయా, అప్పుల సమస్యలన్నీ ఇక నేను తట్టుకోలేను బాబోయ్ అని నువ్వు చాలా కృంగిపోయావేమో. ఉదయకాలం నీకే నీతో మాట్లాడుతున్నాడు, నీకు ఒక మార్గం చూపిస్తున్నాడు. మధ్యరాత్రి వేళ నువ్వు మోకరించి, ప్రభువా నా స్థితి చూడు నాయన, నా సమస్య ఇది నాయన, నన్ను భయపెడతా ఉన్నాయన, నా దిక్కు నీవేనని ప్రార్థన ద్వారా ప్రభువును ఎప్పుడైతే ఆనుకుంటావో నీ జీవితంలో తప్పకుండా ఆయన అద్భుతం చేస్తాడు. మధ్యరాత్రి వేళ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన, అది ప్రభువును కదిలించే ప్రార్థన. అందుకే ఈయన అంటున్నాడు, మధ్యరాత్రి వేళ నేను నీకు మొరపెట్టున్నాడు, తప్పకుండా నా ప్రార్థన నీ సన్నిధి చేరుతుంది. నీ చెవుల దగ్గరకు వచ్చిన ప్రార్థన నువ్వు అలక్ష్యం చేయకుండా తప్పకుండా నువ్వు కృప చూపిస్తావు, తప్పకుండా కరుణిస్తావు. మధ్యరాత్రి వేళ చెరసాల్లో వేయబడ్డ పౌలు సీలలు ఏం చేశారండి? ప్రార్థించారు, స్తుతించారు, ప్రభువును ఘనపరిచారు. చేతులు కట్టేసిన, కాళ్ళు కట్టేసిన వారి నోటి ద్వారా స్తుతించారు కాబట్టి వారి చేతులకున్న ఆ సంకెళ్ళు ఊడిపోయాయి, చెరసాల బద్దలైపోయాయి. వారి సంకెళ్ళే కాకుండా చుట్టూ ఉన్న ఖైదీల సంకెళ్ళన్నీ తెగిపోయాయండి. వారి ప్రార్థన ద్వారా, వారి యొక్క స్తుతి ద్వారా దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. ఈరోజు నీకు ఇంట్లో అన్ని సమస్యలు చుట్టుకున్నాయేమో, శోధన గుండా వెళ్తున్నావేమో, ఒకవేళ వాది వ్యాధిలో బాధపడుతున్నావేమో, ఒకవేళ ఏదైనా చెప్పుకోలేని సమస్యలో ఉంటున్నావేమో, నీకు ఇదే మార్గం. ప్రార్థించు, మధ్యరాత్రి వేళ మోకరించు, మధ్యరాత్రి వేళ ప్రభువును స్తుతించు, తప్పకుండా కనికరిస్తాడు, నీపై కృప చూపిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము.
తప్పకుండా నీ జీవితంలో ఆయన ఆశ్చర్యకార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ప్రభు నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ సమస్యలో ఉన్న, ఏ శ్రమలో ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల కలిగించండి. ఆనాడు పౌలు సీలలు ప్రార్థించగా విడిపించావు, రక్షించావు. ప్రభా, ప్రతి కుటుంబంలోని సమాధానం, క్షేమం, ఆశీర్వాదం, నెమ్మది కలుగజేసి ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.